హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. bathukamma ఆటపాటలు ఆరోగ్యానికి ఎంత మంచివో తెలుసా అండి? ముఖ్యంగా గుండె ఆరోగ్యానికి చాలా మంచిది అంటున్న నిపుణులండి. మహిళలు ఇంట్లో పనులు రెగ్యులర్గా పనులు చేయడంలో బిజీగా ఉంటారు. ఇంటి పనిలో, కుటుంబ బాధ్యతల్లో వారికి మెంటల్ ప్రెజర్ ఎక్కువగా ఉంటుంది. పైగా వీరికి పర్సనల్ యాక్టివిటీలంటూ ఏవీ ప్రత్యేకంగా ఉండవు. అయితే bathukamma సమయంలో వారికి స్ట్రెస్ రిలీఫ్ చేస్తూ ఆరోగ్యానికి బెనిఫిట్స్ అందించే యాక్టివిటీలు ఎన్నో ఉంటాయి. అవి ఎలాగో bathukamma సమయంలో ఆటపాటల వల్ల ఎలాంటి ప్రయోజనాలు జరుగుతాయో ఇప్పుడు తెలుసుకుందామండి. గుండె ఆరోగ్యానికి మంచిదంట. bathukamma సమయంలో దాని చుట్టూ చేరి పాటలు పాడుతూ ఉంటారు. పాటలకు అనుగుణంగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల గుండె ఆరోగ్యానికి చాలా మంచిదంట. పైగా వారికి ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. మెరుగైన రక్త ప్రసరణను అందించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. శరీరంలో ఆక్సిజన్ లెవెల్స్ను పెంచుతుంది. గుండెకు సంబంధించిన ఇబ్బందులను దూరం చేస్తుంది. బీపీ కూడా కంట్రోల్ అవుతుందంటండి. అంతేకాకుండా డ్యాన్స్ చేస్తూ పాటలు పాడుతూ పాడటం వల్ల మంచి హార్మోన్స్ విడుదల అవుతుందంట. చాలా చక్కగా నిద్ర కూడా పడుతుందంటండి. అలానే మానసిక ఆందోళన కూడా తగ్గుతుందంటండి. ఒత్తిడి సమస్యలు ఉన్నవారు bathukammaనే కాకుండా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే స్ట్రెస్ రిలీజ్ అవుతూ ఉంటుందంట. మానసిక సమస్యలు దూరమై జ్ఞాపకశక్తి కూడా మెరుగుపడుతూ ఉంటుంది ఆరోగ్య నిపుణులు చెబుతూ ఉన్నారండి. ఈ తరహా యాక్టివిటీలు బరువును కంట్రోల్ చేయడంలో ఫ్లెక్సిబిలిటీని పెంచుతుంది. యాంగ్జైటీ, ఒత్తిడి తగ్గుతాయంట. ఎముకలు దృఢంగా మారుతాయి. యోని కండరాలను కూడా ఈ యాక్టివిటీలు మంచి ప్రయోజనాలు అందిస్తాయట. పాటలు రెగ్యులర్గా పాడుతూ ఉంటే లంగ్స్ ఆరోగ్యానికి మంచిది. ఒత్తిడి, ఆందోళన కూడా కంట్రోల్లో ఉంటుందంట. మూడ్ని రీసెట్ చేస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యమండి, bathukammaకు వచ్చేసేయండి, ఆటపాటలతో ఎంజాయ్ చేద్దాం. ఎవ్వరేమనుకున్నా సరే అండి, మనకి దొరికేది ఈ కొద్ది కాలం టైం మాత్రమే. మన ఆడవాళ్ళకి ఓన్లీ ఈ 9 డేస్ ఏంటంటే bathukamma దగ్గరికి వస్తున్నాము, చక్కగా పుణ్యం వస్తుంది, అలానే మనకి ఆరోగ్యం కూడా లభిస్తుంది. సో ఎవరి గురించి ఆలోచించకండి, ఎవరి గురించి పట్టించుకోకండి. చాలా చక్కగా ఆనందంగా మన bathukamma సంబరాలకి వచ్చేసేయండి.
ఈ 3 డేస్ నుంచి వెళ్తూ ఉంటున్నాం కదండి, చిన్న పెద్ద తేడా లేకుండా చాలా చక్కగా bathukamma ఆడుతున్నారండి అందరూ కూడా. సో మాకు కూడా హెల్ప్ చేస్తూ ఉంటున్నారు జెంట్స్ అయితే. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చక్కగా మంచిగా హెల్ప్ చేస్తూ. సో కొంచెం వర్షాల కారణంగా కూడా మేము కొంచెం ఆడలేకపోయాము. అయినా కూడా పాపం జెంట్స్ అందరూ కలిసి ఆ వాటర్ని అంతా తీసేసి చాలా చక్కగా ఆడిపిస్తున్నారు. వీళ్ళకి కూడా చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకోవచ్చు మనం.
మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలా. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే. పువ్వుల జాబిలివే, పున్నమి వాకిలివే, చీకటికే రంగులు పులిమావే.
పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే, ఆట కోయిలలే నీ అన్నదమ్ములై, కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో నాలుగుతో పుట్టవు నీవమ్మ, జన్మ జన్మాల బంధానివి నీవై.
సరి పమరే సని.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే.
గబురంగ పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీ రా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువును చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి పాటలతో నిన్ను.
ఆడినవిని ఆటలాగు గంగదారి మోగనవిని మోసపాయ గంగదారి. ఆడినవని ఆటలాగు గంగదారి మగనెవని మోసపాయ గంగదారి.
ఈరోజు శుక్రవారం కారణంగా అందరం ప్రతి ఒక్క మహిళలం చక్కగా ఎరుపు వస్త్రాలను ధరించి మేము వాయినాలు ఇచ్చుకున్నామండి. అవి ఏంటంటే అరటి పండ్లు, గాజులు, bathukamma దగ్గర అంత అక్కడ అన్ని ప్రసాదాలు పెట్టి చాలా చక్కగా పూజ చేసి హారతి అన్నీ ఇవ్వటం అయిపోయిన తర్వాత లాస్ట్లో మేము పసుపు కుంకుమ అందరికీ పెట్టేసేసి వాయినాలు ఇచ్చేసామండి. సో చాలా చక్కగా నీట్గా జరిగిందండి ఈ వేడుకలైతే. ప్రతిరోజు చాలా బాగా జరుగుతున్నాయి. ఇంకా ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉంటే అందరూ రాండి. చూశారు కదా ఎలా వాయినాలు ఇచ్చుకుంటున్నామో. ప్రతి ఒక్కళ్ళం ఆడపడుచులమైన మనము అండ్ మనకి ఆడపడుచులైన వాళ్ళకి చాలా చక్కగా సాంప్రదాయబద్ధంగా పసుపు, కుంకుమ, గంధంతో బ్యాంగిల్స్, పండ్లు వాయనంగా ఇచ్చుకున్నాము. చాలా బాగా జరిగింది ఇప్పటి వరకు అయితే 4 డేస్ నుంచి.
రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారం గలమున మెరియగ పీతాంబరముల శోభలు నిండుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
అలానే ఎప్పుడూ జరుపుకోవాలని కోరుకుంటూ బతుకమ్మ తల్లి.
నిండుగా కరముల బంగారు గాజు పంకజలోచని వెంకటరమణని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
ఈ అమ్మాయి ఏంటి సోది పెడుతుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మనం బాగుంటేనే మన కుటుంబం బాగుంటుంది, మన కుటుంబం బాగుంటేనే మన సొసైటీ బాగుంటుంది. సో అందరూ బతుకమ్మ దగ్గరికి రీచ్ చేయండి. Thank you so much friends.